ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అడవి మనుషులు కనక మహాలక్ష్మిని విహారీని వాళ్ళ గూడానికి తీసుకెళ్తారు కదా, అప్పుడు అడవి మనిషి వాళ్ళ భార్యతో ఇలా చెప్తూ ఉంటాడు, పాపం ఆడబిడ్డకు ఇవన్నీ తెలియదనుకుంటా, ఇంటిదానా ఇప్పుడు ఏం చేద్దాం అని వాళ్ళ భార్యను అడవి మనిషి అడుగుతూ ఉంటాడు. ఆ తాళిని ఇలా ఇవ్వమ్మా, అమ్మవారి పాదాల దగ్గర పెట్టి నీ పెనిమిటి చేత మళ్ళీ అమ్మవారి సమక్షంలో మూడు ముళ్ళు వేయించుకుందువు గాని అని అడవిలో వాళ్ళు కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటారు. ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి అని విహారీ అడవి మనుషుల్ని అడుగుతూ ఉంటాడు. ఎందుకంటావు ఏంటి బాబు, ఇప్పుడు మళ్ళీ మీకు పెళ్లి చేయబోతున్నాం అని అడవి మనుషులు చెప్తూ ఉంటే విహారీ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక అడవి మనుషులు చెప్పిన విధంగానే వారి అమ్మవారి సమక్షంలో కనక మహాలక్ష్మి మంగళసూత్రాన్ని పెట్టి పూజ జరిపించి విహారీ చేతులతో కనక మహాలక్ష్మి మెడలో మంగళసూత్రం కట్టిస్తూ ఉంటారు. ఇక అప్పుడే కొంతమంది అడవి మనుషులు సహస్రాన్ని తీసుకుని అడవులోకి వస్తూ ఉంటారు. విహారీ కనక మహాలక్ష్మి మెడలో తాళి కడుతూ ఉంటే సహస్ర చూస్తూ ఉంటుంది. ఇక తాళి కట్టడం పూర్తయిపోయిన తర్వాత విహారీ చేత కనక మహాలక్ష్మి మెడలో దండ వేపిస్తూ ఉంటారు. ఇదంతా చూసి సహస్ర షాక్ అవుతుంది. ఇక ఈ విధంగా కనక మహాలక్ష్మి విహారీకి సహస్ర కళ్ళెదురుగా మరొకసారి అమ్మవారి సమక్షంలో పెళ్లి జరుగుతూ ఉంటుంది.